హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ వచ్చేసాను మీలోకి. రోజు ఈ వీడియోలు వస్తూనే ఉంటాయి. ఈ క్రిస్టమస్ స్టాక్ వచ్చింది కదా మన దగ్గర, నేను చూపించాను, అందరూ బాగా రెస్పాన్స్ అయ్యారు. ఈ పోచం డిజైన్, పోచంపల్లి డిజైన్లో వచ్చింది చూడండి ఫ్రెండ్స్. కలర్ చాలా బాగున్నాయి, తక్కువ రేట్లో, రేట్ చాలా తక్కువ, ఎయిట్ ఫిఫ్టీ ఫ్రెండ్స్. ఎయిట్ హండ్రెడ్కి వస్తుందిలే మనకి, ఎయిట్ హండ్రెడ్కి ఇచ్చేస్తాను. ఫిఫ్టీ రూపీస్ ఏముంది కానీ కలర్స్ ఎక్సలెంట్ ఉన్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంది చూడండి. క్లాత్ చాలా స్మూత్గా మనకి సిల్క్ క్లాత్ కాదు, కాటన్ క్లాత్ కాదు, చాలా బాగుంది. పళ్ళు, బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్ వచ్చింది. ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి. తక్కువ rate eight hundred friends. Pochampally design ఎంత బాగుందో చూడండి. తక్కువ రేటే కదా, కాస్ట్ తక్కువే ఫ్రెండ్స్. వాషబుల్ బ్లౌజ్ ఇది, మనం ఎలా వాష్ చేసుకునే ఏం కాదు, క్లాత్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు అందరూ బాగా నన్ను ఆదరిస్తున్నందుకు నాకు కూడా ఎంత ఏదో అంటారు చూడండి, హెల్త్ ఇప్పుడు బాగుంది ఫ్రెండ్స్. మీతో మాట్లాడుకుంటా వీడియో చేస్తేనే నేను బాగున్నట్టుంటా. ఇది కేవలం మీ గురించే కాదు ఫ్రెండ్స్, నాకు చీరలు అంటే చాలా ఇంట్రెస్ట్. షాపింగ్కి వెళ్ళి చీరలు తెచ్చుకోకపోతే మీతో పాటు నేను కూడా ఒక చీర ప్రతిసారి ఒక చీర కొత్తది తీసుకున్నట్టుగా ఖచ్చితంగా ఈ వంక నేను ఒకటి తీసుకుంటా ఉంటాను. అందు అదో హ్యాపీనెస్. అది లేకపోతే మనం చీరలో ఇవి చూసుకోకపోతే మనం ఏమి ఇంకేముంది ఫ్రెండ్స్ ఇంట్రెస్ట్. ఆ చీరలతో మీకు నేను ఏదో తెచ్చుకుని మీ అందరు ఇక్కడ కొన్ని చూపించి సేల్ చేసుకుని, ఇదే దీన్ని ఇది నా హాబిట్ లాగా అయిపోయింది ఫ్రెండ్స్. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఎయిట్ హండ్రెడ్ ఫ్రెండ్స్. కలర్స్ చూపిస్తాను, చాలా బాగుంది ఫ్రెండ్స్ శారీ అయితే. పళ్ళు ఇది, పళ్ళు చూడండి ఎక్సలెంట్ ఉంది. పళ్ళు కూడా, పళ్ళు చాలా బాగుంది చూడండి ఫ్రెండ్. పళ్ళు అసలు full different, photo frame design వచ్చింది. శారీ ఇప్పితే కానీ దీని లుక్ తెలియలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ అందరు ఇప్పు చూసి ఇదేంటో అనుకున్నారు కానీ చాలా బాగుంది. కలర్స్ ఉన్నాయి, నిలబడి చూపిస్తాను చూడండి, చాలా బాగుంది. కలర్స్ కూడా ఉన్నాయి. అసలు చూస్తే దీన్ని ఫస్ట్ మడతలో ఉంటే ఫోల్డింగ్లో ఏం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. కలర్ చాయిస్ ఉంది ఫ్రెండ్స్. ఇది పింక్, బ్లూ, మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కలర్స్. ఈ కలర్ ఇప్పుదాం అనుకున్నా కానీ ఆ కలర్ ఇప్పాను. ఈ కలర్ కూడా చాలా చాలా బాగుంది. ఈ కలర్ కూడా బ్లూ కామ్ బ్లూ బార్డర్, మెంతి కలర్కి బ్లూ బార్డర్. మొత్తం six colours friends, six excellent colours. ఇక లక్కీ రావాల, లక్కీ వస్తే మంచిగా. ఈ బ్లూ కూడా ఎంత బాగుంది ఫ్రెండ్స్, మెంతి కలర్.
సిక్స్ కలర్స్. బ్లూ అసలు చాలా బాగుంది, పింక్, గ్రీన్ కలర్ చాయిస్ చాలా ఉంది, చాలా బాగుంది. వాషబుల్ ఐటమ్. ఓ ఫిఫ్టీ రూపీస్ ఏముంది ఫ్రెండ్స్, నేను ఫిఫ్టీ రూపీస్ కూడా ఆలోచించను. ఎయిట్ హండ్రెడ్ అంటున్నా కానీ సెవెన్ ఫిఫ్టీకి అని ఇచ్చేస్తాను. చూడండి కలర్స్, ఎక్సలెంట్ కలర్స్, చాలా బాగున్నాయి. నార్మల్ రేటు కూడా ఎక్కువేం కాదు మనకి, చాలా తక్కువ రేటు. నా లిఫ్ట్ కూడా జాబ్ వచ్చింది కనుక వీడియో చేస్తే అక్కడ కొంచెం నాకు హెల్ప్ చేస్తాకి నీ పేరేంటో అవినాష్ పాపం హెల్ప్ చేస్తున్నాడు చాలా. పాపం దేవుడు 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 పంపినట్టు అనిపించింది అవినాష్ని. ఎలా చేయాలి వీడియో అనుకున్నాను, మళ్ళీ వీడియో ఇక్కడ చాలా నాకు నా వాళ్ళ నేనైతే ఓన్లీ చెప్పడం చెప్పి చూపించడం తప్పితే వీడియో చేయను, ఎడిట్ చేసేది పిల్లలే. పాపం వీళ్ళు హెల్ప్ చేయటం వల్ల నేను చేయగలుగుతున్నాను. ఇది మలాయ్ మలాయ్ సిల్క్ అని వచ్చింది, మలాయ్ కాటన్, చాలా బాగుంది. ఇది కూడా కాస్ట్ వచ్చి ఫ్రెండ్స్ ఇది కూడా అంతే ఎయిట్ హండ్రెడ్. చాలా బాగుంది. ఈ మధ్య కలంకారీ డిజైన్ వచ్చిన దాంట్లోనే మలాయ్ సిల్క్ ఇది. ఇది అంతే Pochampally, single single pieces, designs మారుతాయి. సింగిల్ సింగిల్ ఇందులోనే కలర్ కాంబినేషన్లో వేరే వేరే డిజైన్స్ వస్తూ ఉంటాయి. చాలా బాగుంది, చాలా బాగుంది. ఇది కూడా బ్లౌజ్, ఇది బ్లౌజ్ ఇది వచ్చింది ఫ్రెండ్స్, డిఫరెంట్గా వచ్చింది బ్లౌజ్. ఇది చూపిస్తానన్నాను, బ్లౌజ్ ఇడిగా వచ్చేసింది, బ్లౌజ్ ఇడిగా వచ్చింది. పళ్ళు ఇది, పళ్ళు ఇది, శారీ అంతా శారీ ఇలా ఉంటుంది. ఇది కూడా పోచంపల్లి పళ్ళు వచ్చింది. Eight hundred friends. ఇది సిల్క్ కాదు ఫ్రెండ్స్, అలాగే సిల్క్, వాషబుల్ ఐటమ్. చాలా సమ్మర్లో కానీ కట్టుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. బాగుంది ఇది. ఇది కూడా క్వాలిటీ బాగుంది. ఈ బాగా సేల్ అవుతున్నాయి ఇవి. ఇది రొటీన్ ఐటమే కానీ కలంకార్ డిజైన్ పోయి ఇప్పుడు పోచంపల్లి డిజైన్లో వచ్చింది. వచ్చింది ఈసారి friends. Single designs, single collections, single pieces. అది ఒక్కొక్కటి అట్లా కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా బార్డర్ వచ్చి డిజైన్స్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ ఫ్రెండ్స్. ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది సెవెన్ ఫిఫ్టీ ఫ్రెండ్స్. ఇవి కూడా బాగున్నాయి మనకు వాష్బుల్ ఐటమ్స్ ఇవన్నీ. సెవెన్ ఫిఫ్టీ, సిక్స్ ఫిఫ్టీ, ఎవరికల్లా సిక్స్ ఫిఫ్టీ. ఇది కూడా క్లాత్ చాలా బాగుంది.
బ్లౌజు బ్లౌజ్ ఇది బ్లౌజ్ ఇది వచ్చింది, బోర్డర్ లాగా బ్లౌజ్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది కూడా బాగుంది. ఓపెన్ చేసేసి చూపిస్తాను. శారీ ఇప్పితేనే లుక్కు, మామూలుగా అయితే అసలు తెలీదు శారీ మనకి ఎలా ఉందనేది. ఫోల్డింగ్లో ఉంటే శారీ గురించి అసలు మనం ఏం చెప్పలేం ఎలా ఉన్నది అనేది. లక్కీ ఉంటే హెల్ప్ చేసేవాడు. ఇది తీయమ్మా, ఈ కింద ఇది తీసే వచ్చి. ఇదిగో ఫ్రెండ్స్ ఎలా ఉందో మీరే చెప్పండి. శారీ సెవెన్ ఫిఫ్టీకి. హల్దీలకి హాటికి కూడా ఎల్లో వేసుకుంటున్నాం కదా, ప్యూర్ ఎల్లో కాకుండా మెంతి కలర్ ఎల్లో బాగుంది. ఇది కూడా బ్లౌజ్ కూడా ఫ్లోరల్ వచ్చింది కదా చూసారా శారీ అంతా. ఈ బార్డర్ లాగా బ్లౌజ్ వచ్చింది. ఇది బ్లౌజ్. ఓకేనా ఫ్రెండ్స్, ఎట్లా ఉంది ఏంటి ఇంక విశేషాలు చెప్పండి. నేను మళ్ళీ ఇలా అయ్యి మీ అందరి దయ వల్ల నేను మంచిగా మీతో మళ్ళీ హ్యాపీగా వీడియోలు చేస్తున్నాను, మీతో అందరితో హ్యాపీగా పంచుకుంటున్నానంటే చాలా సిక్ అయ్యాను ఫ్రెండ్స్. హాస్పిటల్లో మీరు భగవంతుడినే కోరుకున్నాను. కార్తీక మాసం పూజలు ఎంత బాగానే చేసుకునేదాన్ని, దేవుడే నా హెల్త్ని ఇలా మంచిగా చేశాడని కోరుకుంటున్నాను. అరుణాచలం వెళ్ళాలి, తిరుపతి వెళ్ళాలి, మొక్కేసుకున్నారు బాగా. ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడ సింగిల్ సింగిల్ పీస్, ఇది కూడా బాగుంది. ఇది ఇది అంతే ఎయిట్ హండ్రెడ్ కానీ సెవెన్ ఫిఫ్టీకి వస్తుంది. బాటిల్ గ్రీన్ బ్లౌజ్ వచ్చి సింగ్ ఇట్లా వాటర్ కలర్ బ్లౌజ్, పళ్ళు కుచ్చులే అంతే, పళ్ళు ఇది శారీ అంతా ఇంతే. ఇది sari, sari blouse seven fifty. బాగుంది ఫ్రెండ్స్. ఇది కూడా గ్రీన్, మంచి బాటిల్ గ్రీన్, డోలా సిల్క్ మాదిరిగా ఉంది బార్డర్, డోలా సిల్క్ వచ్చినట్టే ఉంది బార్డర్. ఇది కూడా వేసి చూపిస్తాను నేను. వేసుకుని మెరూన్ బ్లౌజ్ ఉంటే ఇంకా చాలా ఎక్సలెంట్ ఉంటుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది, ఈ బార్డర్ లాగా వస్తుంది బ్లౌజ్, చాలా బాగుంది. పళ్ళు ఏముండదు ఇంతే, శారీ అంతా ఇంతే.
ఎలా ఉంది ఫ్రెండ్స్? ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్ శారీ. ఓకేనా? సింగిల్ సింగిల్ పీసెస్ ఇప్పుడు అన్నీ మనకు సెవెన్ సెవెన్ ఫిఫ్టీలో, ఇది సెవెన్ హండ్రెడ్. బెనారస్ బ్లౌజులు ఇస్తున్నాడు. ఇది ఇంకా తక్కువ వస్తున్నట్టు, సిక్స్ ఫిఫ్టీ, సెవెన్ హండ్రెడ్. మామూలు బ్లూకి డార్క్ బ్లూ బ్లౌజ్. పళ్ళు చూపిస్తాను. పళ్ళు ఏం లేదు, ఇంతే అంతే పళ్ళు, ఇదే పళ్ళు, రిచ్ పళ్ళు ఏం కాదు, ఇదే పళ్ళు. బ్లౌజ్ ఇది ఆర్డర్ లాగా బెనారస్ డాట్స్ డిజైన్ బ్లౌజ్. ఇదే ఫ్రెండ్స్ శారీ. పైకి వేస్తానంట. ఎలా ఉన్నాయి మీరు ఇంకా మీరు తక్కువ రేట్లో తెమ్మంటున్నారని ఇలా తెస్తున్నాను ఫ్రెండ్స్. కాస్ట్లీ తీసుకురామంటే ఇంక నెక్స్ట్ టైం కాస్ట్లీ అన్నీ వస్తాయి. నెక్స్ట్ వీక్ అంతా కాస్ట్లీ శారీస్ తెస్తాను. సంక్రాంతి ఉంది, న్యూ ఇయర్ ఉంది, న్యూ ఇయర్ ఉంది, అందరూ హ్యాపీగా కొత్త న్యూ ఇయర్లోకి అడుగు పెడదాం, అందరూ హ్యాపీగా ఉందాం, అందరూ ఆరోగ్యంగా ఉందామని కోరుకుందాం. భగవంతుడి దయవల్ల అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరందరూ నేను ఒకసారి నాతో అంతా మీ మీరు ఎలా చేయమని చెప్తే నేను అలా చేస్తాను. నా కామెంట్స్ పెట్టండి అందరూ. నా వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కామెంట్ చేసిన కొద్దీ నేను కూడా ఉత్సాహంగా మీతో వీడియోలు చేయగలుగుతాను. శారీస్ గురించి కానీ, నా గురించి కానీ, నా ఏమన్నా ఇది ఉంటే కూడా మీరు నాకు కలెక్షన్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Bye friends.